Please like and subscribe. ఇంకా విహారి పెళ్లి మండపంలోకి వస్తుంటే ఇంకా ఎదురుగా ఫ్లెక్సీలో విహారీ వెడ్స్ కనక మహాలక్ష్మి అని ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా విహారి షాక్ అయి ఇంకా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ ప్రకాష్ కోసం వెళ్తాడు. ఇంకా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు. ప్రకాష్ కనిపించాడు. ప్రకాష్ ఎక్కడరా? ఫ్లెక్సీలో ప్రకాష్ పేరుకి బదులు నా పేరు పడిందిరా. విహారి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, నాకు నీ హెల్ప్ కావాలి అని అడుగుతాడు. ఇంకా విహారి జరిగింది మొత్తం తన ఫ్రెండ్కి చెప్తాడు. నువ్వు నీ ఫ్రెండ్కి పెళ్లి చేయాలనుకుంటే నీ ఫ్రెండ్ నీకు పెళ్లి చేశాడన్నమాట. ఇది ఒరిజినల్ రిజిస్టర్డ్ సర్టిఫికేట్ రా, నీకు ఇష్టమున్నా లేకపోయినా మీ ఇద్దరికి రిజిస్టర్ మ్యారేజ్ అయిపోయినట్టే అని చెప్పి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. ఇంకా విహారి ఏమో టెన్షన్ పెడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఆదికేశవ్ వచ్చి ఇంకా విహారిని తీసుకువెళ్ళి పెళ్లి మండపంలో కూర్చోబెడతాడు. ఇంకా కనక మహాలక్ష్మిని బుట్టలో తీసుకువచ్చి పెళ్లి మండపంలో కూర్చోబెడతారు. ఇంకా పంతులు గారేమో జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పగానే ఇంకా విహారి కనక మహాలక్ష్మి తలపై ఇంకా జీలకర్ర బెల్లం పెడతాడు. ఇంకా కనక మహాలక్ష్మి కూడా విహారి తలపైన జీలకర్ర బెల్లం పెడుతుంది. Thank you for watching. Please subscribe my channel.